నవ్వుల కోతి బంటి. ఒక అడవిలో బంటి అనే కోతి ఉండేది. దానికి జోకులు చెప్పడమంటే చాలా ఇష్టం. ఈ రోజు తన స్నేహితులను బాగా నవ్వించాలని అనుకుంది. మొదటగా బంటి తన స్నేహితుడు ఏనుగుబావ దగ్గరకు వెళ్ళింది. ఏనుగుబావ చెరువులో నీళ్లు తాగుతోంది. ఏనుగుబావా, నీకు తెలుసా దోమలు ఎందుకు బడికి వెళ్ళవు అని అడిగింది బంటి. ఏనుగుబావ కాసేపు ఆలోచించి ఎందుకు అని అడిగింది. ఎందుకంటే అవి ఎప్పుడూ మస్కిటోలోనే ఉంటాయి అని బంటి జవాబిచ్చింది. ఏనుగు బావ నెమ్మదిగా నవ్వడం మొదలుపెట్టింది. తరువాత బంటి ఒక చెట్టుకింద నిద్రపోతున్న ఎలుగుబంటి అన్నను చూసింది. ఒక జోక్తో అతన్ని నిద్రలేపాలని నిర్ణయించుకుంది. ఎలుగు అన్నా, లే, ఒక జోక్ చెప్తాను అంది. ఎలుగుబంటి అన్న గొణుక్కున్నాడు. బంటి అడిగింది, ఒక గోడ ఇంకో గోడతో ఏమని చెప్పింది? ఎలుగుబంటి అన్న జవాబు చెప్పేలోపే బంటి గట్టిగా అరిచింది, మనం మూలలో కలుద్దాం. ఎలుగుబంటి అన్న పెద్దగా ఆవలించబోయి అది కాస్తా నవ్వుగా మారింది. ఇప్పుడు స్నేహితులందరూ ఒకచోట చేరారు. ఏనుగుబావ, ఎలుగుబంటి అన్న ఇంకా నవ్వుతూనే ఉన్నారు. వాళ్లు బంటిని ఇంకో జోక్ చెప్పమని అడిగారు. బంటి తన చివరి జోక్ కోసం సిద్ధమైంది. గొంతు సవరించుకుని, ఒక 0 0 ఇంకో 8 8ని చూసి ఏమంది అని అడిగింది. స్నేహితులు అయోమయంగా చూశారు. బంటి నవ్వుతూ జవాబిచ్చింది, అరే, ఇంత సన్నగా అవ్వడానికి ఇంత లావు బెల్ట్ ఎందుకు పెట్టుకున్నావ్ అని. వాళ్ల నవ్వులతో అడవి మొత్తం ప్రతిధ్వనించింది. తన స్నేహితుల రోజును ఆనందంగా మార్చినందుకు బంటి సంతోషించింది. ఆ రోజు నుండి అందరూ అతన్ని నవ్వుల బంటి అని పిలవడం మొదలుపెట్టారు.